మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను కాపాడి ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఏ మాటల చేత దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్ల, న్యాయము జరిగించడం వలన రాజు క్షేమము కలుగునంది. అంటే న్యాయము జరిగిస్తేనంట పరిపాలన చేసేవాళ్ళంట క్షేమం కలిగి ఉంటామంట దేవుని పిల్లారా. ఏమంటే నిజంగా ఈరోజు మన ముందు పరిపాలన చేస్తున్న నాయకులు ఇది తప్పునాయనా మీరు న్యాయబద్ధంగా వెళ్ళట్లేదంటే ఎవరైతే ఇది తప్పు అని చెప్తున్నారో వాళ్ళందరినీ పట్టుకొని జైల్లో వేసి శిక్షలోకి తీసుకెళ్తున్నారు. కానీ దేవుడేం చెప్తున్నాడంటే న్యాయము జరిగించడం వలన రాజుకు ఏమంటే రాజు దేశమునకు క్షేమమును కలుగు చేయును. అంటే న్యాయము జరిగిస్తేనంట వాళ్ళ వలన దేశానికే క్షేమం అంట దేవుని పిల్లారా. మరి న్యాయం అనేది లేకపోతే దేశంలో ఏమైపోద్దండి? అల్లరయిద్ది, గొడవలవుతాయి, కొట్టుకోవటం అయ్యిద్ది. కనుక మన మనల్ని పరిపాలన చేసే నాయకులు న్యాయం జరిగించేవారిగా మారిపోవునట్లు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. న్యాయం జరిగించడం వలన రాజు దేశానికి క్షేమం అంటున్నావు తండ్రి. మమ్మల్ని పరిపాలన చేస్తున్న నాయకులు నాయన న్యాయమును జరిగించి దేశానికి క్షేమమును కలుగు చేసేవారిగా వాళ్ళ హృదయాలు మార్చండి నాయన. దో దేశాన్ని దోసుకుండేవారుగా, దేశంలో ఉన్నవారు ఇది ఇది తప్పు అని చెప్పినప్పుడు నాయన వారి మీద కేసు పెట్టి పోలీస్ స్టేషన్కి పంపించేవారుగా కాకుండా తండ్రి, ఇది తప్పు అని చెప్పినప్పుడు అది సరి చేసుకొని న్యాయం జరిగించి దేశాన్ని బాగు చేసేవారిగా వారి నాయకులైన వారందరిని మార్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశోధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.